నారాయణపేటలో ప్రశాంతంగా ప్రారంభమైన Group-3 పరీక్షలు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన Group-3 పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. మొత్తం 13 పరీక్షా కేంద్రాలలో 4023 మంది పరీక్షలకు హాజరు కానున్నారు. సిబ్బంది అభ్యర్థులను క్షుణ్ణంగా తనిఖీ పరీక్షా కేంద్రాలలోకి అనుమతిస్తున్నారు. ఎలాంటి ఘటనలు జరగకుండా 100 మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి 144 సెక్షన్ అమల్లో ఉందని డీఎస్పీ లింగయ్య తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద వైద్య సిబ్బందిని ఏర్పాటు చేశారు. Group-3 పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు నిర్వహిస్తున్న పోలీసు అధికారులకు, సిబ్బందికి, విధి నిర్వహణలో ఉన్న పోలీసులకు డీఎస్పీ లింగయ్య భద్రతాపరమైన సూచనలు ఇవ్వడం జరిగింది.
మొత్తం 13 సెంటర్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ 4200 క్యాండిడేట్స్కి అలాట్ చేశారు మన Telangana State Public Service Commission. దానికి సంబంధించి 144 సెక్షన్ అమల్లో ఉంది. కలెక్టర్ గారు ఇష్యూ చేశారు. మా ప్రతి ఒక్క సెంటర్ దగ్గర మా సిబ్బందిని పోస్ట్ చేశాము. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, నారాయణపేట జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క చోట కూడా బందోబస్తు అరేంజ్మెంట్స్ ప్రాపర్ చేసినాం. ఈ రోజు అండ్ రేపు రెండు రోజులు ఉంటుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రాపర్ ట్రాఫిక్ కానీ లేకపోతే అండ్ సెంటర్ దగ్గర కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కాకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని ర్యాంక్స్ కలిపి ఒక 100 మంది సిబ్బందితో 13 సెంటర్ దగ్గర అంత ప్రస్తుతానికైతే పీస్ఫుల్ నడుస్తుంది.